హాయ్ వ్యూయర్స్, ఈ ప్రాపర్టీ మనకు three B H K flat one year ఓల్డ్ది మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్కి మాత్రం మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇది మనకు చూడండి, కబోర్డ్స్ వుడ్ వరకు కంప్లీట్ అయి ఉందండి. Property just one year old అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్, మెయిన్ రోడ్కి మాత్రం టూ హండ్రెడ్ మీటర్స్లో ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు సేల్కి వచ్చింది ప్రాపర్టీ. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఫుల్ ఇంటీరియర్ వర్క్ మాత్రం కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి, త్రీ బిహెచ్కే మాస్టర్ బెడ్రూమ్ ఇది. కబోర్డ్స్ వుడ్ వర్క్ చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇది థర్టీన్ ఫిఫ్టీ సిక్స్ మాత్రం థర్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎఫ్టీలో సేల్కి వచ్చింది మనకి. త్రీ బిహెచ్కే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. UDS వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. Carpet Area వచ్చేసి పదకొండు వందలు అండి, పదమూడు వందల యాభై ఆరు ఎస్ఎఫ్టీ, యాభై ఆరు స్క్వేర్ యార్డ్స్, పదకొండు వందలు కార్పెట్ ఏరియా అండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇప్పుడు చూపించేది మీకు మొత్తం కిచెన్ అండి. ఇంటీరియర్ వర్క్, కబోర్డ్స్, వుడ్ work మొత్తం కంప్లీట్ అయి ఉంది. ఇది జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్. ఈ లొకేషన్ వచ్చేసి మనకు బాచుపల్లి రెడ్డి ల్యాబ్ ఉంది కదండి, దాని పక్కన ప్రణీత్ ప్రణవ్ అని గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. అందులో మనకు సేల్కి వచ్చింది. ఇది చాలా బాగుంది. ఎమ్యూనిటీస్ కూడా మీకు చూపిస్తాను. ఇది ఒకటి కబోర్డ్స్ వుడ్ వర్క్ ఉంది. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా చిన్నది ఇచ్చారు. ఇక్కడ జస్ట్ ఏంటంటే పక్క పొంటి కడుక్కొని కూడా ఉంటుంది. పెద్ద బాల్కనీ కూడా ఇచ్చారు, చూపిస్తాను అది కూడా మీకు. ఇది చిన్నది యూటిలిటీ ఏరియా అండి. ఇది మీకు హాల్ పక్కనే వచ్చిందండి, ఫుల్ పెద్దది, చాలా బాగుందండి. దీని ప్రైస్ మాత్రం one point twenty C R negotiable అయితే ఉంటుందండి. ఇది టోటల్ మనకు ఫోర్ Towers ఉన్నాయి ఇందులో, ఫోర్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అండి. ఇది ఇది మనకు two point five B H K H M D RERA అప్రూవల్లో మనకు కన్స్ట్రక్షన్ ఉంది. ఇదంతా మనకు బాల్కనీ అండి, చూస్తున్నారు కదా, ఇదంతా బాల్కనీ అండి. ఇది మొత్తం ఫోర్ Towers ఉన్నాయి ఇందులో. చాలా బాగుంది, చుల్ ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ ఇది మనకు. ఇక ఎదురుగా ఉన్నది కామన్ బాత్రూమ్, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్, రైట్ సైడ్ ఒక బెడ్రూమ్. ఇది మనకు పూజ గది చేపించుకున్నారండి వీళ్ళు, పూజ గది కూడా ఉంది ఇందులో. ఇందులో మనకు Car Parking ఒకటి వస్తుంది, Bike Parking ఒకటి వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూడండి గెస్ట్ బెడ్రూమ్ లాగా ఉంది ఇది, చాలా బాగుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ మూడు బెడ్రూమ్లలో కంప్లీట్ అయి ఉందండి. ఇది మనకు మెయిన్ రోడ్కి కరెక్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో ఉంది గేటెడ్ కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీ నుంచి మెయిన్ రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్ అండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ పక్కనే రెడ్డి క్యాంప్ ఉందండి. రెడ్డి హాస్పిటల్ అనేది ఉంటుంది కదా మెడికల్ది, అది ఉందండి. రెడ్డి ల్యాబు బాచుపల్లి రోడ్లో వస్తుంది. ఇది మనకు హైవే రోడ్డుకు దగ్గర అండి. ఇది మనకు ఇది మనకు Car Parking ఒకటి ఉంది, Bike Parking ఒకటి ఉంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉందండి సేల్కు. ఎమ్యూనిటీస్ వచ్చేసి చిల్డ్రన్ పార్క్ ఉంది, రెండు ఉన్నాయండి. Swimming pool ఉంది, క్లబ్ హౌస్ ఫోర్స్ ఉన్నాయి, జిమ్, Suite rooms five అండి. ఫంక్షన్ హాల్ ఒకటి ఉంది, Super market ఉంది, twenty four into seven security ఉంది, వాలీబాల్ కోర్ట్ ఉంది, బ్యాట్మెన్ నెట్స్ ఉన్నాయండి, Box cricket ఉంది. చాలా బాగుందండి కమ్యూనిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ ఇది వన్ ఇయర్ ఓల్డ్ అండి. ఇది మనకు ఇది ఒక బెడ్రూమ్ అండి. చూడండి, రెండు బెడ్రూములలో రెండు బాత్రూమ్స్ ఉంటాయి. ఒకటి కామన్ బాత్రూమ్ వచ్చారండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం, ఫ్లాటు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకటి కామన్ బాత్రూము, ఒకటి బెడ్రూమ్లో ఉంటుంది అటాచ్ బాత్రూమ్. ప్రైస్ వచ్చేసి one C R twenty lakhs negotiable. Thank you for.